అందరికీ నమస్కారం. బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి ఒక పెద్ద రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చింది. సో ఈరోజు మనం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నాం. సరే, ముందుగా అసలు ఎన్ని పోస్టులున్నాయో చూద్దాం. మొత్తం 82. అవును, 82 కాంట్రాక్ట్ పోస్టులను బ్యాంక్ ఆఫ్ బరోడా భర్తీ చేయబోతోంది. ఇది ఖచ్చితంగా ఒక మంచి అవకాశం. అయితే ఈ పోస్టులు ఎక్కడా, ఏ డిపార్ట్మెంట్లో అంటే భారతదేశ వ్యాప్తంగా ఉన్న వాళ్ల రిసీవబుల్స్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ల కోసమన్నమాట. సింపుల్గా చెప్పాలంటే బ్యాంకుకు రావాల్సిన బకాయిలను చూసుకునే కీలకమైన విభాగాలు ఇవి. అందుకే ఈ రోల్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. సరే, ఈ రోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామంటే, ముందుగా ఈ అవకాశం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు, దానికి కావలసిన అర్హతలు, ఎలా అప్లై చేయాలి, చివరగా సెలక్షన్ ప్రాసెస్, ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా చూద్దాం. రైట్, ఇక మొదటి విభాగానికొచ్చేద్దాం. బ్యాంక్ ఆఫ్ బరోడా అందిస్తున్న ఈ కొత్త రోల్స్ గురించి అసలు ఏంటి రిక్రూట్మెంట్ డ్రైవ్ అనేది చూద్దాం. ఓకే, ఇక రెండో విభాగానికి వెళ్దాం. అసలు ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో వాటిపై ఓ లుక్కేద్దాం. ఇక్కడ చూడండి, ఈ టేబుల్లో మూడు ముఖ్యమైన మేనేజ్మెంట్ రోల్స్ వివరాలున్నాయి. గమనించాల్సిన విషయం ఏంటంటే ఏరియా రిసీవబుల్స్ మేనేజర్ పోస్టులు ఏకంగా 49 ఉన్నాయి. అంటే చాలా ఎక్కువ. ఆ తర్వాత జోనల్ మేనేజర్, రీజనల్ మేనేజర్ పోస్టులు చెరో 13 ఉన్నాయి. ఈ బార్ చార్ట్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, ఏరియా మేనేజర్ పోస్టుల సంఖ్య ఎంత ఎక్కువగా ఉందో. మొత్తం ఖాళీలలో సగానికి పైగా ఈ ఒక్క రోల్కే కేటాయించారు. అంటే ఫీల్డ్ లెవెల్లో బ్యాంక్ తమ కార్యకలాపాలను మరింత బలోపేతం చేయాలనుకుంటున్నట్టు స్పష్టంగా అర్థమవుతోంది. సరే, కేవలం మేనేజ్మెంట్ రోల్స్ మాత్రమే కాదు, కొన్ని స్పెషలిస్ట్ సపోర్ట్ రోల్స్ కూడా ఉన్నాయి. కంప్లయన్స్, కంప్లైంట్, ప్రాసెస్ మేనేజ్మెంట్ లాంటి విభాగాల్లో స్పెసిఫిక్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఇవి బాగా ఉపయోగపడతాయి. అయితే చాలా పోస్టులకు ఒక్కో ఖాళీ మాత్రమే ఉంది. సో కాంపిటీషన్ కొంచెం గట్టిగానే ఉండొచ్చు. ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన విషయం, దయచేసి జాగ్రత్తగా వినండి. ఒక అభ్యర్థి కేవలం ఒక్క పోస్టుకు మాత్రమే అప్లై చేయగలరు. చాలామంది ఇక్కడే తప్పు చేస్తుంటారు. కాబట్టి మీ అనుభవానికి, అర్హతలకు ఏ పోస్ట్ కరెక్ట్గా సరిపోతుందో చూసుకుని చాలా తెలివిగా ఎంచుకోవాలి. రైట్, ఇక మన మూడవ విభాగానికి వద్దాం. అసలు ఈ ఉద్యోగాలకు అప్లై చెయ్యాలంటే ఉండాల్సిన అర్హతలేంటి? ఆ కనీస ప్రమాణాలను ఓసారి చెక్ చేద్దాం. మరి ఈ ముఖ్యమైన అర్హతలు మనకు ఉన్నాయో లేదో చూసుకుందామా? ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అర్హతల్లో అన్నింటికంటే ముఖ్యమైనది సిబిల్ స్కోర్. అవును, ఉద్యోగంలో చేరే సమయానికి మీ సిబిల్ స్కోర్ కనీసం 680 ఉండాలి. ఇది నాన్ నెగోషియబుల్, అంటే ఇందులో ఎలాంటి మినహాయింపులు ఉండవు. ఇక ఎక్స్పీరియన్స్ విషయానికొస్తే చూడండి, టాప్ లెవెల్ పోస్ట్ అయిన జోనల్ మేనేజర్ రోల్కి కనీసం 15 ఏళ్ల అనుభవం అడుగుతున్నారు. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు ఈ రోల్స్కి ఎంత సీనియారిటీ అవసరమో.
అలాగే వయస్సు కూడా ఒక ముఖ్యమైన ఫ్యాక్టర్. మళ్ళీ అదే జోనల్ మేనేజర్ పోస్టుకు జనరల్ కేటగిరీ వాళ్లకు గరిష్ట వయస్సు 52 సంవత్సరాలుగా ఫిక్స్ చేశారు. సరే, ఇవి కాకుండా కొన్ని యూనివర్సల్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అంటే మీరు ఏ పోస్టుకు అప్లై చేసినా ఇవి తప్పనిసరి. అవేంటంటే, ఏదైనా సబ్జెక్ట్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి, ఇండియాలో ఎక్కడైనా పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి, ఇంకా మీ ప్రొఫెషనల్, పర్సనల్ రికార్డ్స్ చాలా క్లీన్గా ఉండాలి. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. ఇవి పర్మనెంట్ జాబ్స్ కాదు. ఇవి ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు. మొదట 5 ఏళ్ల వరకు తీసుకుంటారు. ఆ తర్వాత పనితీరును బట్టి గరిష్టంగా 10 ఏళ్ల వరకు లేదా 60 ఏళ్ల వయసు వచ్చే వరకు రెన్యువల్ చేసే అవకాశం ఉంటుంది. సరే, ఇక నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. అదే అప్లికేషన్ ప్రాసెస్. అర్హతలన్నీ ఉన్నాయని నిర్ధారించుకున్నాక స్టెప్ బై స్టెప్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. అన్నింటికంటే ముందు డేట్స్. డేట్స్ చాలా ముఖ్యం. చూడండి, అప్లికేషన్ ప్రాసెస్ నవంబర్ 19న మొదలవుతుంది, డిసెంబర్ 9తో ముగుస్తుంది. ఈ టైం లైన్ను అస్సలు మిస్ అవ్వద్దు. ఆన్లైన్లో అప్లై చేయడం చాలా సింపుల్. ఈ 5 స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, బ్యాంక్ ఆఫ్ బరోడా వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ కరెంట్ ఆపర్చునిటీ సెక్షన్ని వెతకాలి. తర్వాత రిజిస్టర్ అయ్యి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అడిగిన డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసి లాస్ట్లో అప్లికేషన్ ఫీజు కట్టేయాలి. అంతే. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే, జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ కేటగిరీల వాళ్లకు 850 రూపాయలు ప్లస్ ఛార్జీలు ఉంటాయి. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ ఇంకా మహిళా అభ్యర్థులకైతే 175 రూపాయలు ప్లస్ ఛార్జీలు మాత్రమే. గుర్తుంచుకోండి, ఈ ఫీజు నాన్ రీఫండబుల్. రైట్, ఇక మనం చివరి విభాగానికి వచ్చేసాం. సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇంకా మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన నోట్స్ ఏంటి, అప్లై చేశాక నెక్స్ట్ ఏంటి, ఆ విషయాలిప్పుడు చూద్దాం. సెలెక్షన్ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. బేసిక్గా రెండు స్టేజులుంటాయి. ఫస్ట్, వచ్చిన అప్లికేషన్ల ఆధారంగా క్యాండిడేట్స్ని షార్ట్లిస్ట్ చేస్తారు. ఆ తర్వాత షార్ట్లిస్ట్ అయిన వాళ్లకు పర్సనల్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఒకవేళ ఇంటర్వ్యూకి షార్ట్లిస్ట్ అయితే ఈ డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా రెడీగా ఉంచుకోవాలి. Application form printout, call letter, date of birth proof, education సర్టిఫికెట్లు, ఎక్స్పీరియన్స్ లెటర్స్ అన్నీ. ఒకవేళ ప్రభుత్వ రంగంలో పనిచేస్తుంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా. ఇవన్నీ ముందుగానే రెడీ చేసుకుంటే లాస్ట్ మినిట్ టెన్షన్ ఉండదు. చివరగా చాలా ముఖ్యమైన విషయం. నోటిఫికేషన్లో వాళ్ళు చెప్పినట్టు ఏవైనా మార్పులు, చేర్పులు ఉంటే అవి కేవలం బ్యాంక్ వెబ్సైట్లో మాత్రమే తెలియచేస్తారు. కాబట్టి రిక్రూట్మెంట్ ప్రాసెస్ పూర్తయ్యే వరకు అఫీషియల్ వెబ్సైట్ని రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండాలి. అర్హత ఉన్నవాళ్లందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. All the best!